అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ రెండవ భాగము. డాక్టర్ గారు అలా అని చెప్పి వెళ్ళిపోయారు. నాన్నకు ఏమి కాలేదని తెలిసేసరికి మాకు చాలా ఆనందం వేసింది. నాన్నతో నా జాబ్ విషయం, జాయినింగ్ గురించి మాట్లాడాను. నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హాస్పిటల్ నుండి నాన్నను తీసుకుని ఇంటికి వచ్చాము. చుట్టాలు తెలిసిన వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతున్నారు. అందులో కొంతమంది ఎంత ప్రమాదం తప్పింది, మీకు ఏమన్నా అయితే మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి, అందులోనూ పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉందంటూ మాట్లాడి వెళ్ళిపోయారు. నెక్స్ట్ టూ డేస్కి నాన్నకు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కు తీసుకువెళ్ళాం. డాక్టర్ ట్రీట్మెంట్ చేసి ఇలా ఇంకోసారి జరిగితే తన ప్రాణానికే ప్రమాదం, సాయంత్రం ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయారు. మాకు గుండెల్లో గుబులు స్టార్ట్ అయింది. ఇంటికి వచ్చాక నాన్న ఏదో ఆలోచిస్తూ బాధపడేవారు. మాకేం అర్థం కాలేదు ఎందుకు అలా ఉన్నారు. ఒకరోజు నన్ను పిలిచి చదువు అయిపోయింది, మంచి జాబ్ తెచ్చుకున్నావు, నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అని అడిగారు. ఇప్పటికైతే ఏమీ లేదు నాన్న, జాబ్లో జాయిన్ అవ్వటం అంతే అన్నాను. అను, నాకు ఈ మధ్య ఆరోగ్యం బాగుండటం లేదు, నీకు తెలుసు కదా, అందుకే నీకు మ్యారేజ్ చేద్దాం అనుకుంటున్నాను, ఏమంటావు? నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం చెప్పు, కానీ నాకు నీ పెళ్లి చూడాలని ఉంది అని అన్నారు. నాకు చాలా బాధగా అనిపించింది. ఆలోచించి చెప్తాను అని వచ్చేశాను. మనసులో అనుకుంది ప్రేమను పోగొట్టుకొని నాన్నను పోగొట్టుకొని బ్రతకలేను అనిపించింది. అందుకే ఒప్పుకున్నాను. అలా అని పెళ్ళికొడుకు ఎవరో చెప్పలేదు అని కాదు, ఫోటో ఇచ్చారు, కానీ నాకు పెళ్ళి ఇష్టం లేక ఫోటో చూడలేదు అంటూ చెప్పి ఏడ్చింది. సిద్ధార్థ్, అంతేనా, ఇంకేం రీజన్స్ లేవా? తను ఎందుకో బాగా ఇబ్బంది పడుతుంది, ఈ ఒక్క రీజన్ అయితే తను అంత బాధపడదు అనుకుంటాడు. అంటే నీకు మ్యారేజ్ ఇష్టం లేదు కదా, అందుకే అడిగాను. లేదు అని ఆన్సర్ చెప్పి నిద్ర వస్తుందని పడుకుంటుంది. సిద్ధార్థ కాసేపు ఆలోచించి ఎందుకు తను ఎందుకు బాధపడుతుందో తేల్చుకోలేక ఎప్పటికో పడుకుంటాడు. మార్నింగ్ సిద్ధార్థ లేచేసరికి అనన్య ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. వంటగదిలో టిఫిన్ రెడీ చేస్తున్న రాధిక గారు కాఫీ కప్పు అనన్యకు ఇచ్చి సిద్ధార్థకి ఇవ్వు, అలాగే ఈరోజు ఇద్దరు కలిసి గుడికి వెళ్ళిరండి, మ్యారేజ్ అయిన దగ్గర నుండి వెళ్ళలేదు కదా అని చెప్తుంది. సరే అమ్మా అని చెప్పి సిద్ధార్థ దగ్గరకు వెళ్తుంది. అనన్య రూమ్లోకి వెళ్ళేసరికి సిద్ధార్థ లేచి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సిద్ధార్థ్, నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోరా, నాకు తెలియకుండానే మ్యారేజ్ జరిగింది, నీతో చాలా మాట్లాడాలి, నేను అక్కడికి వచ్చాక మాట్లాడతాను, బాయ్ నందు, టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు డోర్ దగ్గరే ఉన్న అనన్యను చూస్తాడు. తన చేతిలో ఉన్న కప్పు టేబుల్ మీద పెట్టి అమ్మ ఈరోజు మన ఇద్దరిని గుడికి వెళ్ళమన్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది. తను ఇప్పుడు ఎందుకు డల్గా వెళ్ళిపోయింది, నేను నందును కలిసి చాలా విషయాలు చెప్పాలి అనుకొని రెడీ అయ్యి అనన్యతో కారులో గుడికి వెళ్తాడు. రామాలయం చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ మంది లేరు, అలా అని తక్కువ లేరు. భక్తి పాటలు వస్తున్నాయి. ఇద్దరికి ఆ వాతావరణం నచ్చి మనసుకు హాయిగా అనిపించింది. దర్శనం చేసుకుని కాసేపు గుడి ఆవరణలో కూర్చుంటారు. సిద్ధార్థ్, అనన్య, నాకు ఎక్కువ రోజు లీవ్స్ దొరకటం కష్టం, ఎల్లుండి నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పటి వరకు మా ఫ్రెండ్స్తో కలిసి ఫ్లాట్లో ఉన్నాను, ఇప్పుడు సపరేట్ ఫ్లాట్ చూడాలి కదా, అందుకు నేను రేపు వెళ్ళి అక్కడ మనకు అన్నీ అరేంజ్ చేశాక చెప్తాను, అప్పుడు నువ్వు అక్కడికి రా, ఏమంటావు నువ్వు?
ఇది నా అభిప్రాయం మాత్రమే. నువ్వు నాతోనే వస్తాను అంటే మా బాస్తో మాట్లాడి లీవ్ ఎక్స్టెండ్ చేసుకొని ఫ్రెండ్స్తో ఫ్లాట్ చూడమని చెప్తాను అని అనన్య సమాధానం కోసం చూస్తుంటాడు. అనన్య, మీరు రేపు వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేశాక చెప్పండి, అప్పుడే వస్తాను అని చెప్తుంది. సరే, ఈ విషయం నేను ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి కారు దగ్గరకు వెళ్తాడు. అనన్య కూడా సిద్ధార్థ వెనకాలే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి సిద్ధార్థ వాళ్ళ పేరెంట్స్, అనన్య పేరెంట్స్, అక్క, బావ మరియు మహితి హాల్లో ఉంటారు. మధ్యాహ్నం అవ్వటంతో భోజనాలు చేసి ముచ్చట్లు పెడుతుంటారు. సిద్ధార్థ్, నేను సడన్గా వచ్చేసరికి నా వర్క్ అంతా పెండింగ్లో ఉంది. నాకు ఇప్పుడు లీవ్స్ దొరకటం చాలా కష్టం. అందుకే నేను రేపు బెంగళూరు వెళ్తున్నాను అనుకుంటున్నాను. కుసుమ, అంటే అనన్యను నీతో తీసుకువెళ్ళట్లేదా? సిద్ధార్థ్, లేదమ్మా అని అనన్యతో చెప్పిన విషయాన్ని వీళ్ళందరికీ చెప్తాడు. అందరికీ చెప్తాడు. అందరూ సరే అంటారు. అలా కాసేపు కబుర్లు చెప్పుకొని రేపే సిద్ధార్థ ప్రయాణం కాబట్టి సిద్ధార్థ అనన్యను ఇంటికి తీసుకొని వెళ్తారు. సిద్ధార్థ బ్యాగ్ ప్యాక్ చేసుకుంటూ ఉంటాడు. అనన్య కుసుమ గారికి కిచెన్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది. అందరూ భోజనాలు చేసి పడుకుంటారు. మార్నింగ్ సిద్ధార్థ వెళ్ళిపోతాడు. అనన్య వాళ్ళ ఫ్యామిలీ వస్తారు. సిద్ధార్థ మహతితో బాగా ఆడుకుంటాడు. మహతి కూడా సిద్ధార్థతో కలిసిపోతుంది. మధ్యాహ్నం సిద్ధార్థ బయలుదేరతాడు. అనన్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్ళిపోతారు. సిద్ధార్థ నైట్ బెంగళూరు రీచ్ అయ్యి ఫ్లాట్కు వెళ్ళేసరికి వాళ్ళ ఫ్రెండ్ కిషోర్ వంట చేస్తూ ఉంటాడు. సిద్ధార్థ వెళ్ళి ఫ్రెష్ అయ్యాక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సిద్ధార్థ ఫ్రెండ్స్ కొంతమంది విక్రమ్తో టచ్లో ఉంటారు. మ్యారేజ్ రోజు విక్రమాదిత్య అనన్య ఫిక్స్ పెట్టి స్టేటస్ పెట్టాడు. అలా సిద్ధార్థ ఫ్రెండ్స్కు విషయం తెలుస్తుంది. కిషోర్, ఏంట్రా అలా ఉన్నావు, టీ తాగుతావా? సిద్ధార్థ్, లేదురా అలసిపోయాను, పడుకుంటాను. కిషోర్, సరే తినేసి పడుకో. సిద్ధార్థ్, అరే ఒక ఫ్లాట్ తీసుకోవాలరా, మన ఫ్రెండ్స్ ఇంకా ఆఫీస్ వాళ్ళకు కూడా చెప్పి సెర్చ్ చేయమను. కిషోర్, సరేరా, ఎప్పుడు వస్తుంది మా సిస్టర్ ఇక్కడికి? సిద్ధార్థ్, అన్నీ అరేంజ్ చేశాక రమ్మని చెప్పాను. ఇద్దరు డిన్నర్ చేసి పడుకుంటారు. నెక్స్ట్ డే సిద్ధార్థ్ ఆఫీస్కి వెళ్ళాక అందరూ విష్ చేస్తారు. మ్యారేజ్ చెప్పకుండానే చేసుకున్నావు, పార్టీ అన్నా ఇవ్వు అనటంతో పార్టీ అరేంజ్ చేస్తాడు. డైలీ ఆఫీస్కి వెళ్ళటం, ఈవినింగ్ టైంలో ఫ్లాట్ కోసం సెర్చ్ చేయటం, పేర్ ఫ్రెండ్స్ పేరెంట్స్ విక్రమార్క్ కాల్ చేయటం, మాట్లాడటం, పడుకునే ముందు గుడ్ నైట్ అనన్య అని మెసేజ్ చేయటం, ఇలా ఒక పది పదిహేను రోజులు గడిచాక సిద్ధార్థ్ అనన్యకు మెసేజ్ చేస్తాడు. ఫ్లాట్ దొరికింది, అన్నీ అరేంజ్ చేస్తున్నాను, నీకు రావాలి అనిపించినప్పుడు రా అని మెసేజ్ చేస్తాడు. అనన్య పెద్దవాళ్ళతో మాట్లాడి ఏ రోజు వచ్చేది చెప్తాను అని రిప్లై ఇస్తుంది. ఒక మంచి రోజు చూసుకొని అనన్యను అక్కడికి పంపించడానికి ట్రైన్ టికెట్ బుక్ చేస్తారు. ఇంకో టూ డేస్లో బెంగళూరు వెళ్ళిపోతాను అనగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నాన్నను కలిసి తన లగేజ్ తెచ్చుకుంటుంది. అనన్యను ట్రైన్ ఎక్కించడానికి కుసుమ గారు, విక్రమ్, రాధిక గారు, సాకేత్ వెళ్తారు.
రఘురామ్ గారు వేరే పని మీద ఊరు వెళ్ళటంతో రాలేదు. కృష్ణమూర్తి గారు హెల్త్ బాగోకపోవటంతో అతన్ని చూసుకోవటానికి అభినయ, మహితి ఇంట్లోనే ఉంటారు. హైదరాబాద్ railway station. ఒక అబ్బాయి కాశీ వెళ్ళటానికి హైదరాబాద్ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. అమ్మమ్మ అస్థికలు కాశీలో కలపటానికి వెళ్తున్నాడు. ట్రైన్ లేట్ అవ్వటంతో బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తుంటాడు. హైదరాబాద్ వరకు వచ్చి తనను కలవలేదు, మాట్లాడలేదు అంటే తను ఊరుకుంటుందా? బస్సు లేట్ రావటం వల్ల కలవలేకపోయాను. ఫోన్ చేసి మాట్లాడదామంటే ఇక్కడికి వచ్చి ఇంటికి రాకపోతే ఊరుకోను. అందుకే రిటర్న్ జర్నీలో తనను కలవాలి. ఏం చేస్తున్నావు? నాతో మాట్లాడకుండా ఎలా ఉండగలుగుతున్నావు? అమ్మమ్మకు హెల్త్ బాగోలేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నప్పుడు నా ఫోన్ పోయింది. అదే నెంబర్తో సిమ్ తీసుకొని నీతో మాట్లాడదాం అనుకున్నాను. అప్పుడే అమ్మమ్మకు సీరియస్ అయ్యింది. డాక్టర్ చాలా కష్టం అని చెప్పాడు. టూ డేస్లో అమ్మమ్మ చనిపోవటం వల్ల నీతో మాట్లాడటం కుదరలేదు అని ఆలోచిస్తూ వాటర్ బాటిల్ తెచ్చుకుందామని వెళ్తున్నాడు. అనన్య ఫ్యామిలీతో కలిసి రైల్వే స్టేషన్లోకి వస్తుంది. ట్రైన్ ఇంకో ఫైవ్ మినిట్స్లో ప్లాట్ఫామ్ మీదకు వస్తుంది అని చెప్పడంతో అందరికీ బాయ్ చెప్పి ప్లాట్ఫామ్ మీదకు వెళ్తుంది. అప్పుడే వాటర్ బాటిల్ కోసం వచ్చిన అతను అనన్యను చూసి అనన్య అని పిలుస్తాడు. చీర, మంగళసూత్రం, నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని ఉన్న అనన్యను చూసి షాక్ అవుతాడు. అనన్య అతన్ని చూసి అభి అని పరిగెత్తుకుంటూ వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తుంది. నా ప్రతి విషయంలో తోడుగా ఉంటానన్నావు, నా ప్రతి కష్టంలోనూ అండగా ఉంటానన్నావు, ఎక్కడ ఉన్నావు అభి నువ్వు? నీ కోసం ఎంతగా ఎదురు చూశాను. నా గుండెల్లో బాధ ఎవరికి చెప్పాలో తెలియక నీకు కాల్ మెసేజ్ చేశాను. లాస్ట్కు మెయిల్ కూడా చేశాను. నేను బాధపడితే చూడలేను అన్నావు, అందుకేనా నా పెళ్ళికి కూడా రాలేదు? నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు, బాయ్ అని చెప్పి ట్రైన్ ఎక్కుతుంది. అనన్య ఎప్పుడు ఇంత కోపంగా మాట్లాడలేదు తనతో. తను ఇంత సడన్గా పెళ్ళి ఎందుకు చేసుకుంది అంటే నేను తన పెళ్లి విషయంలో చేసిన ప్రామిస్ను నిలబెట్టుకోలేకపోయానని ఏడ్చుకుంటూ అభినయ రాధిక గారు పిలిచినా పలకకుండా వెళ్ళిపోతాడు. అనన్య ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వెళ్ళిపోతారు. రాధిక గారు కృష్ణమూర్తి గారు మాట్లాడుకుంటూ ఉంటారు. అభినయ, అమ్మ మీద కూడా మాతోటి వచ్చేసేయండి. నాన్నకు సడన్గా ఏమన్నా అయితే నువ్వు ఒక్కదానివే టెన్షన్ పడ్డావు. కొన్ని డేస్ ట్రీట్మెంట్ ఇప్పిద్దాం నాన్నకు. కృష్ణమూర్తి, మీకెందుకు తల్లి ఇబ్బంది, మేము ఇక్కడే ఉంటాము. అయినా ఇక్కడ కూడా మంచి డాక్టర్స్ ఉన్నారు కదా. అభినయ, అది కాదు నాన్న, చైనాలో మీ అల్లుడికి తెలిసిన స్పెషలిస్ట్ ఉన్నారు, అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాము అని అంటుంది. రాధిక గారు కృష్ణమూర్తి గారు సరే అనడంతో చెన్నై వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేస్తారు. అభి తన ఆలోచనలతో కాశీకి వెళ్ళి అస్థికలు గంగలో కలిపి అక్కడే హోటల్ రూమ్ తీసుకుంటాడు. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి తన ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి హలో అంటాడు శశి. ఒరేయ్ ఏమైపోయావురా, ఇద్దరు కాల్స్ లేవు, మెసేజ్ లేవు. అభి, నువ్వు అనుకు కాల్ కనెక్ట్ చేయరా, నేను ఇన్ని రోజులు తనతో మాట్లాడలేదని కోపంగా ఉందేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. అభి, నేను చేసినా తను మాట్లాడదు కదా, తనకు నాతో మాట్లాడటం ఇష్టం లేదంట, బాయ్ చెప్పి వెళ్ళిపోయిందని బాధగా చెప్తాడు. శశి, తను జోక్ చేసి ఉండొచ్చు, నీతో మాట్లాడకుండా ఉండగలదా తను? ఒకసారి కాల్ చేయరా. అభి, లేదు నిజంగానే తనకు ఇష్టం లేదంట, బాయ్ చెప్పి వెళ్ళిపోయింది అని ఏడుస్తూ చెప్తాడు.
శశికు అభి ఏడవటంతో భయమేస్తుంది. శశి ఏం జరిగిందో చెప్పు అభి ప్లీజ్ అని కంగారుగా అడుగుతుంది. అభి రైల్వే స్టేషన్లో జరిగింది మొత్తం చెప్తాడు. శశి మ్యారేజ్ అయిపోయిందా? అను ఇంటికి వెళ్ళిన తర్వాత నా సిమ్ బ్లాక్ అవటంతో న్యూ నెంబర్ తీసుకున్నాను. ఆ నెంబర్ అనుకు ఇచ్చి ఉంటే ఈరోజు ఇలా ఉండేది కాదు. ఇంటికి వచ్చాక మామయ్య వాళ్ళు రావటంతో బావతో నా పెళ్లి విషయం మాట్లాడుకున్నారు. అలా నాకు టైం దొరకలేదు మాట్లాడటానికి. అను ఎంత బాధపడి ఉంటుందో కదా, తాను ఎవరిని మ్యారేజ్ చేసుకుంది అని ఏడుస్తూ అడుగుతుంది. అభి తెలీదు, నేను మాట్లాడదాం అనేసరికి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయింది. శశి ఆ ట్రైన్ ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నువ్వు ఇంటికి వెళ్ళి కనుక్కోవాల్సింది కదా, అంకుల్ వాళ్ళు ఇలా ఎందుకు చేశారు? అభి ఆ టైంలో నాకేం తోచలేదు, ఇక్కడి వరకు ఎలా వచ్చానో కూడా నాకు తెలీదు. శశి అభి ఒకసారి అంకుల్కి కాల్ చేయాల్సింది నువ్వు, నా దగ్గర ఎవరి నెంబర్స్ లేవు. అభి ఫోన్లో అన్ని డీటెయిల్స్ సరిగ్గా తెలీదు, రిటర్న్లో ఇంటికి వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్తాడు. ఇద్దరు కాసేపు మాట్లాడుకొని కాల్ కట్ చేస్తారు. ట్రైన్ ఎక్కిన అనన్య సిద్ధార్థ్కు కాల్ చేసి తను ట్రైన్ ఎక్కిన విషయం చెప్తుంది. సిద్ధార్థ తనని రిసీవ్ చేసుకోవటానికి రైల్వే స్టేషన్కి వస్తానని చెప్తాడు. అను, అభి, శశి ముగ్గురు వాళ్ళ చేతికి ఉన్న రింగ్ పెట్టుకొని ఏడుస్తూ ఆలోచిస్తూ ఉంటారు. గతం కృష్ణమూర్తి గారు, రాధిక గారు ఇద్దరు ఉద్యోగం చేయటంతో అనన్యను హాస్టల్లో జాయిన్ చేయాలి అనుకుంటారు. అభినయకు చిన్నప్పుడు హెల్త్ బాగోలేకపోవటంతో ఇంటి దగ్గరే ఉంచుతారు. తనను వాళ్ళ నానమ్మ చూసుకునేవారు. హైదరాబాద్కు ఎలా చాలా దూరంగా ఉండే గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ అది. అక్కడ సాధారణంగా ఫిఫ్త్ క్లాస్ కంప్లీట్ చేసిన పిల్లల్నే జాయిన్ చేసుకునేవారు. కానీ ఒక బ్యాచ్ మాత్రం థర్డ్ క్లాస్ పిల్లల్ని కూడా జాయిన్ చేసుకున్నారు. అనన్యను స్కూల్లో జాయిన్ చేయడానికి రాధిక గారు, కృష్ణమూర్తి గారు ఇంకా అభినయ వెళ్ళారు. ఆ స్కూలు హాస్టల్ చాలా నీట్గా, స్కూల్ చుట్టూ రకరకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, చెట్లు ఉన్నాయి. ఆ వాతావరణం చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంది. ప్రిన్సిపల్ గారితో మాట్లాడి అనన్యను అక్కడ జాయిన్ చేసి వెళ్ళిపోతారు. గేటు దగ్గర నిలబడి వెళ్తున్న వాళ్ళ పేరెంట్స్ను, అక్కను చూసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇద్దరు పిల్లలు వచ్చి తన రెండు పక్కల నిలబడి చేతులు పట్టుకొని నవ్వుతూ చూస్తున్నారు. తనను తీసుకెళ్లి ఒక బెంచ్ మీద కూర్చోబెట్టి నీ పేరేంటి అని అడుగుతారు. తను నా పేరు అనన్య అని చెప్పి మీ పేర్లేంటి అని అడుగుతుంది. అబ్బాయి తనని చూసి నవ్వుతూ నా పేరు అభినవ్ కృష్ణ, తన పేరు శశిరేఖ అని చెప్తాడు. వాళ్ళు ముందే జాయిన్ అవ్వటంతో ఆడుతూ పాడుతూ ఉంటారు. అనన్య ఏడుస్తూనే ఉంటుంది. అభి ఎందుకు ఏడుస్తున్నావు? అనన్య నాకు చాలా భయంగా ఉంది, ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా. అభి శశి మేమున్నాం కదా అని నవ్వుతూ చూస్తారు. శశి అనన్యని తీసుకొని హాస్టల్కి వెళ్తుంది. అక్కడ తనకు ఎవరూ తెలియకపోవటంతో ఎప్పుడూ శశితో పాటే ఉండేది.
వీళ్ళు ముగ్గురు ఒకటే క్లాస్ అవ్వటంతో ఒకటే బెంచ్లో కూర్చుంటారు. అలా వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు చిన్నపిల్లలు అవ్వడంతో ప్రిన్సిపాల్ మరియు టీచర్స్ కూడా వాళ్ళను చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఆ స్కూల్ మొత్తంలో అనన్య చిన్నపిల్ల. అది రెసిడెన్షియల్ స్కూల్ అవ్వటంతో వీళ్లకు ఎక్కువ హాలిడేస్ ఇచ్చేవారు కాదు. అందుకే వాళ్ళు అక్కడున్న పిల్ల వాళ్ళతోనే బంధాలు ఏర్పరచుకొని అభి, అను, శశి ముగ్గురు అన్నిట్లోనూ పోటీ పడుతూ ఉండేవారు. ఆ స్కూల్లో అన్నీ నేర్పించేవారు. ఆటల సమయంలో ఎక్కడ వేరు వేరు అయిపోతాము అని ఇద్దరు గేమ్స్ ఆడేవాళ్ళు. వీళ్ళ చుట్టూ ఎప్పుడూ నీడలా తిరుగుతూ ఉంటాడు అభి. అభి తన ఫ్రెండ్స్తో గేమ్ ఆడుతున్నప్పుడు ఎంకరేజ్ చేయడానికి శశి, అనన్య వెళ్తూ ఉండేవారు. స్కూల్ ప్రిన్సిపాల్కి ఈ బ్యాచ్ పిల్లలంటే చాలా ఇష్టం. ఎందుకంటే వీళ్ళు చిన్నపిల్లలైనా అన్నిట్లో చురుగ్గా ఉండేవారు మరియు డిసిప్లైన్గా ఉండేవాళ్ళు. ఆ రోజు రాఖీ పండుగ. స్కూల్లో పిల్లలందరికీ వాళ్ళ పేరెంట్స్ అక్కలు, చెల్లెళ్ళు లేదా అన్నయ్యలు, తమ్ముళ్ళు వచ్చి రాఖీలు కడుతున్నారు లేదా కట్టించుకుంటున్నారు. అభి ఒక చెట్టు దగ్గర కూర్చొని వాళ్ళను చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన అనన్య, శశి తనను చెయ్యి ముందుకు పెట్టమని చెప్పి రాఖీలు కడతారు. అభి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే ఇప్పటి వరకు తనకు అలా ప్రేమగా రాఖీ కట్టిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ రోజు పేరెంట్స్ రాని పిల్లలు తీసుకొని వాళ్ళు ప్రిన్సిపల్ బయటకు వెళ్ళారు. అప్పుడు అభి అప్పుడు అభి అనన్య శశికు చాక్లెట్స్ ఇప్పిస్తాడు. అభి, అనన్య, శశి ముగ్గురు కలిసి ఒక మొక్కను నాటుతారు. ఆ మొక్కలానే వాళ్ళ స్నేహం కూడా పెరగాలని అనుకుంటారు. వాళ్ళు సంతోషంలోనూ బాధలోనూ ఆ చెట్టు కింద కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్షిప్ డేను అందరూ జరుపుకునేవారు. వాళ్ళు స్కూల్లో కలిసిన రోజునే ఫ్రెండ్షిప్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. అలా ఆ మొక్కతో పాటు వాళ్ళ బంధం కూడా పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. అభికు అనన్యకు శశి లేకపోతే ఏం తోచదు. ఇంటికి వెళ్ళాక కూడా రోజు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటారు. శశికి ఇంటి దగ్గర వెళ్ళాక అప్పుడప్పుడు వీలు దొరికితే కాదు. కానీ అభి, అనన్య మూడు వందల అరవై ఐదు రోజులు మాట్లాడుకునేవాళ్ళు. ఒకరోజు అభి గ్రౌండ్లో క్రికెట్ ఆడుతుండగా సీనియర్స్ వచ్చి అభిని కొడతారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పారిపోతారు. ఆ సమయంలో అనన్యని శశి అమ్మాయిలతో కలిసి కబడ్డీ ఆడుతూ ఉంటారు. అప్పుడు అక్కడికి ఒక అబ్బాయి వచ్చి గ్రౌండ్లో సీనియర్స్ అభిని కొడుతున్నారు అని చెప్పేసరికి అనన్య, శశి పరుగుతో వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికి అభి చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అనన్య, శశి అభి దగ్గరికి వెళ్ళి ఎందుకు వాళ్ళతో గొడవ పెట్టుకున్నావని అడుగుతారు.